మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఘోర రోడ్డు ప్రమాదంకి అయితే గురి కావడం జరిగింది. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి కే కావేరి ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో అది ఒక పక్కనున్నటువంటి లారీని ఓవర్టేక్ చేయడం వల్ల ఉదయం ఆరు గంటల సమయంలో ఆ ఓవర్టేక్ చేసే సమయంలో కూడా బస్సు ప్రమాదానికి గురైనట్టయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కే ట్రావెల్ ఎప్పటికే స్టార్ట్ అయిందో అప్పుడు దాంట్లో ఉన్న ప్రయాణికులు ఇరవై మంది అయితే ఎడమ ఎడమ వైపు కావచ్చు, అటు కుడి వైపు కావచ్చు, దాంట్లో ఉన్న ప్రయాణికులు ఆ ఓవర్టేక్ చేసి లారీని ముందుకు వెళ్తున్న సమయంలో కుడివైపు భాగమంతా కూడా డ్యామేజ్ అయినట్టుగాను, దాంట్లో ఉన్న ప్రయాణికులు ఇరవై మందిలో దాదాపు ఎనిమిది మంది తీవ్రంగా గాయపడినట్టుగా దగ్గరలో ఉన్న హాస్పిటల్లో కూడా వాళ్ళు చికిత్స పొందుతున్నట్టుగా అయితే చెప్పుకొస్తున్నారు. ఇప్పటికీ ఆ ఎవరైతే ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారో వాళ్ళ పరిస్థితి కూడా విషమంగానే ఉన్నట్టు, దాంట్లో నలుగురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టయితే చెప్పుకొస్తున్నారు. ఇప్పటికి కూడా ట్రా ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ ఉన్నాయో అవి హైవేలో వెళ్ళేటప్పుడు కావచ్చు, వాళ్ళ వేగం అతివేగంగా వెళ్ళడంకి వెళ్ళడం వల్ల కూడా ప్రమాదాలు గురవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఏవైతే హైవేలో కావచ్చు, హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళేటువంటి హైవే ఏదైతే ఉందో దాని దానిలో కూడా ఉదయం నైట్ సమయంలో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మితిమీరిన వేగంతో వెళ్ళడం వల్ల కూడా ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అటు ఎన్నిసార్లు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా వేగాన్ని తగ్గించుకోకపోవడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయని కూడా చాలా మంది ఇప్పటికే ఏ ఏదైతే మనం కొన్ని ప్రమాదాలు అయితే చూస్తున్నామో హైవే హైవేల పైన జరిగినటువంటి ఆ బస్సు ప్రమాదాలు కావచ్చు, అటు ప్రయాణికులు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదంలో కూడా ఇంతమంది గాయపడడం కానీ ఎవరికి ఇప్పటికి ప్రాణ ప్రాణ నష్టం అయితే జరగలేదని జరగలే జరగలేదు. కాకపోతే ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదంలో డ్రైవరు అతి ఉత్సాహంతో పక్కన వెళ్ళేటువంటి లా లారీ ఏదైతే ఉందో దాన్ని ఓవర్టేక్ చేసే టైం టైంలో ఆ బస్సుకు సంబంధించినటువంటి రైట్ సైడ్ భాగమంతా కూడా అక్కడ అది మొత్తం కూడా దూసుకెళ్ళి ఆ బస్సు అనేది ప్రమాదానికి గురవ్వడం, దాంట్లో ఉన్న ప్రయాణికులు కూడా అదే తీవ్రంగా గాయపడడం, వాళ్ళందరినీ కూడా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తరలించారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి విషమంగా ఉందని అయితే చెప్తున్నారు. అయితే ఏదైతే ఇప్పటికీ హైవేల మీద జరుగుతున్న ప్రమాదాలు ఉన్నాయో వాటిపైన కూడా అధికారులు అటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, ఇటు ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి హెచ్చరికలు చేస్తున్నప్పటికీ కూడా ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవర్స్ అతి వేగంతో వెళ్ళడం వల్ల కూడా ఇట్లాంటి ప్రమాదాలు రోజుకి పెరుగుతూనే వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే వారం రోజులలో కూడా ఒక రెండు మూడు ప్రమాదాలైనా జరుగుతూ వస్తున్నాయి. దాంట్లో ప్రాణ నష్టం అనేది లేకపోయినప్పటికీ కూడా తీవ్రంగా గాయాల పాలైన ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కాలంటేనే భయపడిన పరిస్థితులు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.